జగన్మోహన్ రెడ్డి గారి సొంత ఆస్తిలాగా, ఆయన దర్బారులాగా భావించి ఆ విధంగా అందరికీ సకల సౌకర్యాలు కల్పించారు. అందులో భాగంగా ఎడిషనల్ అడ్వకేట్ జనరల్గా పనిచేసినటువంటి ponnavolu Sudhakar reddy గారికి సెక్యూరిటీ ఇచ్చారట. 2+2 గన్మెన్ ఉన్నారట ఆయనకి. ఈ విషయం ఎవరికీ తెలియదు. బహుశా చరిత్రలో ఇంతవరకు ఒక ఎడిషనల్ అడ్వకేట్ జనరల్కి 2+2 గన్మెన్ ఇవ్వడం అనేది జరిగి ఉండదు. ఎక్స్ట్రాడినరీ చేశారన్నమాట. అసలు అడ్వకేట్ జనరల్గా పనిచేసిన ఆ శ్రీరామ్ గారికి కూడా ఈ సెక్యూరిటీ ఉన్నదో లేదో అనుమానం. కానీ ఈయనకి మాత్రం ఉన్నది. ఎందుకంటే పొలిటికల్ అపాయింట్మెంట్ కదా పూర్తిగా అవుతుంది. ఈవెన్ దో ఏజీ అపాయింట్మెంట్ కూడా పొలిటికల్ అయినా కూడా ఈయనది 100% పొలిటికల్ అపాయింట్మెంట్. ఈ విషయం ఎలా తెలిసిందంటే, ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఈ కొత్త ప్రభుత్వం కక్షపూరితంగా ఆయన సెక్యూరిటీని తొలగించవచ్చు, దానివల్ల ఆయన భద్రతకు ఎంతో ప్రమాదం ఉంది. అదిగాక ఆ మధ్యకాలంలో ఆయన తెలుగుదేశం పార్టీ నాయకుడు లోకేష్ గారు రెడ్ బుక్ అని చెప్పి మాట్లాడుతున్నాడు. ఆ కారణం చేత ఉద్దేశపూర్వకంగా నా సెక్యూరిటీని తొలగిస్తారు, తొలగించకుండా ఆర్డర్స్ ఇవ్వండి అని చెప్పి హైకోర్టుకు వెళ్ళారు. హైకోర్టు వెళితే హైకోర్టు వారు ప్రస్తుతం మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చారు. ఏమిటి? ఈ 2+2 భద్రతను కొనసాగించేలాగా న్యాయమూర్తి జస్టిస్ కె శ్రీనివాసరెడ్డి గారు ఇచ్చారు ఈ ఆర్డరు. ప్రభుత్వం తరఫున లాయర్లు మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వద్దు అన్నా కూడా న్యాయమూర్తి ఈ మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చారు. దాని ప్రకారం 3 వారాలకు వాయిదా వేశారు. అప్పటి వరకు కూడా ఈ పోలీసు భద్రతను కొనసాగించాలి, అంటే 2+2 భద్రతను కొనసాగించాలన్నమాట ponnavolu Sudhakar reddy గారికి. ఆయనకి ఎవరి నుంచి ప్రమాదం ఉందో, ఎవరి నుంచి ముప్పు ఉందో తెలియదు మనకి. జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వాన్ని సొంత దర్బార్లుగా భావించారని చెప్పాను కదా, దానికి మరో ఎగ్జాంపుల్ అదేమిటంటే, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో హార్టికల్చర్ యూనివర్సిటీ ఉంది. దానికి వైస్ ఛాన్సలర్గా జానకిరామ్ అనేటువంటి వారిని నియమించారు జగన్మోహన్ రెడ్డి. ఈ నియామకం పూర్తిగా అన్ని నిబంధనల్ని, ప్రొసీజర్స్ని ఉల్లంఘించి చేశారు. యాక్చువల్గా సెర్చ్ కమిటీలో యూజీసీ నామినీ ఉండాలి. అది లేకుండా వీళ్ళే నలుగురు నేసుకొని వాళ్ళకి కావాల్సిన వ్యక్తికి అపాయింట్మెంట్ ఇచ్చేశారు. ఇది ఎప్పుడు జరిగింది? 2019లో. 3 సంవత్సరాల పాటు ఆయన అనుభవించాడు ఆ పదవిని. 3 సంవత్సరాల పాటు అనుభవించిన తర్వాత 2023లో మళ్ళీ అతనికే మరో 3 సంవత్సరాలు ఇచ్చారు అపాయింట్మెంట్. దాని మీద ఎవరో కోర్టుకు వెళితే కోర్టు ఈయన నియామకం చెల్లదు అని చెప్పారు. రెండోసారి నియామకం కాదు, అసలు మొదటిసారి చేసినటువంటి నియామకం కూడా చెల్లదు. అయినా కూడా 2019 నుంచి హ్యాపీగా ఇప్పటి వరకు ఆయన వీసీగా ఉన్నాడు ఈ 4-5 ఏళ్లగా. మరి దాని పరిస్థితి ఏమిటి? దానికి ఎవరు బాధ్యులు? బాధ్యులైనటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు, వాళ్ళని శిక్షించాల్సిన అవసరం లేదా? దురదృష్టవశాత్తు కోర్టు అవేమీ చెప్పకుండా అసలు 2019లో ఈయన్ని చేసిన అపాయింట్మెంటే చెల్లదు కాబట్టి ఆయన తక్షణం ఆ పదవి నుంచి వెళ్ళిపోవాలి అని చెప్పి ఊరుకున్నారంతే. ఏ అధికారులు, ఏ మంత్రివర్యులు, ఏ ముఖ్యమంత్రి దీనికి బాధ్యుడో వాళ్ళను కూడా శిక్షించాలి.